గురుభ్యో నమః. దిగంబర దిగంబర దత్తా దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి దిగంబర దత్త మహారాజ్ కీ జై. శ్రీ గణేష్ మహారాజ్ కీ జై. ఓం గణేశాయ నమః. ఓం గం గం గణపతాయ నమః. శ్రీపాద వల్లభుడి యొక్క మనకి కన్నా ముందు నాకు శ్రీపాద వల్లభుడి యొక్క నాకు అనుగ్రహం లభిస్తుంది అనుకునే కొన్ని రోజుల ముందు ఒక సంఘటన జరిగింది. సుమారు ఒక ఎనిమిది సంవత్సరాలు నుంచి తొమ్మిది సంవత్సరాల కిందట. అదేంటంటే అనుకోకుండా ఒక ఏరియా ఒక చోటకు వెళ్తున్నప్పుడు స్వామివారు ఇక్కడ నేనున్నాను, వచ్చి నన్ను దర్శనం చేసుకోండి అన్న ఒక సూచన వినపడింది నాకు. ఎవరు ఇక్కడ ఏముంది అనుకుని ఆ పక్క వాళ్ళని అడిగాను, ఇక్కడ ఏమైనా ఆలయాలు చెప్పుకోదగ్గ ఆలయాలు ఉన్నాయా అని. అంటే ఇక్కడ బిక్కవోలు అనే ఒక గ్రామం ఉందండి, అక్కడ వినాయకుడు ద్రాక్షారామంలో జరిగింది ఇది. బిక్కవోలు అనే గ్రామం ఉందండి, ఆ గ్రామంలో వినాయకుడు ఎదుగుతూ ఉంటాడు అని వెళ్ళాను. బిక్కవోలు వెళ్తే అక్కడ చక్కగా పెద్ద వినాయకుడు ఉండటము, వెతుకుతుంటే ఆయన చెవులో చెప్పాలన్నమాట ఏమైనా అడిగితే. అక్కడ ఆ చెవులో ఆయనతో నేను అడిగింది కోరిక కోరుకోవటము రావటం జరిగింది. జరిగిన తర్వాత నుంచి పూర్తిగా అప్పటి వరకు కొద్దిగా అటు ఇటు ఉన్న నేను పూర్తిగా దైవత్వం అయిపోయాక మార్గములోకి వెళ్ళటం జరిగింది. జరగటము ఇలా బాబా గుళ్ళో నేను ఈ గుళ్ళో గణపతి హోమాలు, లక్ష్మీ గణపతి హోమం చేయడం మొదలుపెట్టాను. ఇప్పుడు మొట్టమొదటిసారిగా రెండు వేల పదిలో ఈ గణపతి హోమము అన్నది మొదలుపెట్టాను. అంటే పదిలో మొదలుపెట్టాను, ఇంకా అక్కడి నుంచి వరుసగా కొనసాగుతూ వచ్చాను. ఒక పద్దెనిమిది సంవత్సరాలు అంటే ఇది జరిగిందేమో పద్దెనిమిది సంవత్సరాల కిందట. ఇది రెండు వేల పదిలో ఈ గుళ్ళోకి రావటము, గణపతి హోమం మొదలుపెట్టడం. అప్పటికి మనకి అసలు ఎలా చేయాలి గుడి అని కానీ ఇది కానీ ఏమీ లేదు. అక్కడి నుంచి ఆ గుళ్ళో ప్రతి గణపతి ఒక దానికి అనుకున్న కోరికలు అందరికీ నెరవేరటం, విపరీతమైన స్పందన రావడం. ఎప్పుడు నేను గణపతి హోమం పెట్టినా జనాలు వచ్చి మాకు అనుకున్న కోరిక నెరవేరిందని ఈసారి మేము చేస్తాము అని. ఆ తర్వాత మీ అందరికీ తెలిసింది శ్రీపాద వల్లభుడు అనుగ్రహం లభించడం నాకు. ముఖ్యంగా ఎందుకు చెప్తున్నానంటే నిన్న సగరహారతి చతుర్దశి హోమం కదా. ఈసారి మా నా భార్య అడిగింది, మాఘమాసము ఆదివారం అయింది, ఈసారి మనం కూర్చుని దగ్గర ఉండి చేసుకుందాం అండి అని. అలాగే మా అని అన్నాను. శుభ్రంగా గిరియావు అంటే ఆ పిడకలు మేము స్వయంగా తయారు చేస్తూ ఉంటాం మనం హోమానికని. ఆ ఆవు పిడకలు తేవటము, వెలక్కాయలు ఈలోపు ఆ పక్క వాళ్ళు ఎవరో ఉంటే వెలక్కాయలు ఉన్నాయండి మీరు హోమం చేస్తుంటారు కదా అని చెప్పేసి ఇన్ని వెలక్కాయలు పట్టుకొచ్చి ఇవ్వటం జరిగింది.
అంతా కూడా చక్కగా చాలా సక్రమంగా హోమం జరిగింది. ఎప్పుడూ వచ్చే పోదారు రాలేదు. అప్పుడు పంతులు గారిని వేరే వాళ్ళని పెడతా, నేను చేస్తున్నప్పటికి కూడా బ్రహ్మగారు అంటూ ఉండ ఒకరు ఉండాలనే ఉద్దేశంతో వేరే ఒక పంతులు గారిని పెట్టడం జరుగుతుంది. ఆయన ఈసారి నేను రావట్లేదు, వేరే ఆయన పంపిస్తానంటే ఆయన కూడా అచ్చు ఒక వినాయకుడు యొక్క శరీరం కంటే లావుగా అలాగా ఉన్నారు. ఆయన చూస్తేనే నాకు అనిపించింది వినాయకుడు వచ్చేసాడేమో అనిపించింది. ఆయన వచ్చిన తర్వాత అతి అమోఘంగా చక్కగా చాలా జాగ్రత్తగా ఆ హోమం చేయటం, ఆయన చాలా జాగ్రత్తగాను చేస్తూ ఆయన ఒక మాట అన్నారు. ఈ వినాయకుడు ఒక ఆయన ఈ ఊరు పక్కన ఉన్న వినాయకుడిని ఇచ్చారన్నమాట. ఆయన అన్నారు, ఈ వినాయకుడు మరీ చిన్నగా ఉన్నారండి, ఏదో ఒక అడుగు వినాయకుడు ఉంటే మీరు చేసిన ద్రవ్యాలకి వాటికి బలి ఆనుతుందండి అని. స్వామివారి యొక్క అనుగ్రహం ఉండాలి, ఆ వినాయకుడు ఆయనే రప్పించుకుంటారు కదా. కాబట్టి నేను ఏం చేస్తానంటే స్వామి యొక్క అనుగ్రహం ఎవరికైనా కలిగి ఉన్నట్లయితే మీకు మీరుగా అంటే ఆర్థికంగా డబ్బులు పరంగానే అవ్వచ్చు, లేకపోతే మీరైనా విగ్రహాన్ని ఒక అడుగు విగ్రహాన్ని వినాయకుడికి పానిపట్టుతో సహా అభిషేకానికి సరిపోయిన వినాయకుడు ఉంటే మనం గణపతి హోమం చేసుకోవచ్చు. ఇది ఒక విషయం. అలాగే ఈ రోజు ప్రత్యేకించి చిత్తా నక్షత్రం, ఈ రోజు చిత్తా నక్షత్రం, ఈ చిత్తా నక్షత్రంలో కూడా వినాయకుడికి మేము పూజ చేసి స్వామివారికి అభిషేకము, సాయంత్రం ఏమో సిద్ధమంగళ సూత్రం చదవటము, తర్వాత ఆయనకి నచ్చిన ప్రసాదం అలవా నైవేద్యం పెట్టడము అది జరుగుతుంది ఈ రోజు చిత్తా నక్షత్రం కొంచెం. అంటే మనకి నాకు పూర్తిగా గణేషే శ్రీపాద వల్లభుడు, శ్రీపాద వల్లభుడే గణేష్ అనుకుంటుంటాను నేను. ఎందుకంటే ఆయనది ఇది ఒకేసారి రావటము పుట్టినరోజు. నిజంగా వినాయకుడు చూస్తే అనిపిస్తూ ఉంటుంది మనకి ఏదైనా ఆటంకం వచ్చిందంటే అది మన విజయానికేమో అనుకుంటాను నేను. వినాయకుడిని చూస్తే అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ఏమి ఇబ్బందులు పడ్డాడండి పాపం, తలకే తీసేస్తే గజనుడు తలకే పెట్టారు, దానివల్లే కదా ఆయనకి అగ్రగణ్యుడు అని అగ్రస్థానంలో నిలబెట్టింది. పాపం చంద్రుడు చూస్తే పొట్ట చీలిపోతే మళ్ళా పొట్ట కొడితే ఏమైంది? చక్కగా స్వామివారు ఎవరైతే ముందుగా వినాయకుడు పూజిస్తారో, ఏ దేవుణ్ణైనా సరే పూజించే ముందు వినాయకుడు పూజించాలని వరాన్ని పొందారు సిద్ధుడు, సిద్ధ వినాయకుడిగా వరం పొందారు. అంటే మనకి కష్టాలు వస్తున్నాయంటే అర్థం మనం సుఖపడుతున్నాం అని అర్థం. ఆ యొక్క పాజిటివ్ వైబ్రేషన్స్ ముందుకు వెళ్ళాలి. మనకి భగవంతుడు అంతటా నేర్పేది అదే. మనకి ఏం నేర్పుతున్నారు? కష్టాలు అనుభవించిన తర్వాత సుఖాలు వస్తాయి అని. అది ఒక వినాయకుడి యొక్క జీవిత చరిత్రే దానికి ఆధారం. అందరూ మనం వినాయకుడిని పూజిస్తుంటాం.
ఈ యొక్క వినాయకుడి యొక్క జీవిత చరిత్ర మాకు ఆధారం. ఎందుకు అదంతా జరిగిన తర్వాత సో హోమం చేస్తున్నప్పుడు చాలా స్పష్టంగా ఆ హోమగుండంలో వినాయకుడి దర్శనం అయ్యారు నాకు. నిజంగా చాలా చాలా ఆనందం వేసింది. అయినా అతి కొద్ది నిమిషాల్లోనే గురువుగారు ఒక ఆ వచ్చిన పంతులు గారు ఒక మాట అన్నారు, అయినా నువ్వు ఏదైతే అనుకున్నావో ఒక ఐదు ఆరు రోజులు అది కోరిక తీరిపోతుంది. నేను ఆయన ఏమీ అడగలేదు, నేనేమీ చెప్పడం లేదు. ఆయన చెప్పేశారు వెంటనే, సరిగ్గా వినాయకుడు ఇలా కనపడిన ఐదు రోజులు. అంటే ఇక్కడ ఒక సంస్థానం ఏర్పాటు చేయాలి, ఒక స్థలం కోసం బాబులాడుతున్నాం. ఆయన అన్నారు స్పష్టంగా, మహాశివరాత్రికి నీ యొక్క కోరిక నెరవేరుతుంది. ఆయన మన యొక్క కోరిక స్వచ్ఛమైన కోరిక అయితే డెఫినెట్గా స్వామి అనుగ్రహం అయితే లభిస్తుంది. తప్పనిసరిగా స్వామి యొక్క అనుగ్రహాన్ని మనం పొందాలి. అంటే మనలో ఓర్పు అనేది చాలా అవసరం. పొద్దున ఒక విచిత్రం ఏంటంటే కొన్ని కొన్ని సంఘటనలు కొన్ని కొన్ని ఒక విషయాల ద్వారా మనకి తెలియజేస్తుంటారు స్వామి. నేను తెనాలి రామకృష్ణ అనే ఒక భాగం చూస్తున్నప్పుడు సో ఆ యొక్క తెనాలి రామకృష్ణకి అమ్మవారు దర్శనం అవుతుంది. దర్శనం అయ్యి అమ్మవారు తీసుకెళ్ళటము, ఒక చోట తీసుకెళ్తే తెనాలి రామకృష్ణ వాళ్ళు ఎవరో దొంగలా ఉన్నారు అని అంటారు. నువ్వు కంగారు పడకనైనా, కర్మఫలం ఎలా ఉంటుందో నీకు చూపించడానికి తీసుకువచ్చారని. ఆ ఇంటి అక్కడ ఒక ఈ అమ్మవారి యొక్క ఇంటి యజమాని ఇంటి యజమాని అమ్మవారి భక్తుడు. ఆయన ఎప్పుడు కూడా అమ్మవారిని పూజిస్తూ ఉంటాడట. భార్య తిడుతూ ఉంటుంది, నువ్వు అసమాని పూజిస్తుంటే నీ ఒళ్ళో పడుతున్నట్టు బంగారం అంటాను, డబ్బును వెళ్ళి పని చేసుకురావచ్చు కదా అని అంటాడు. ఈ లోపు అమ్మవారి దర్శనం అవుతుంది. అయితే అమ్మవారు చెప్తుంది, నాయన నీ యొక్క ఏదైతే బావిలో నేను ఒక బంగారం మూట వేసాను తెచ్చుకోను, నేను వెళ్ళి తెచ్చుకోను, నా భార్యకి చెప్పాను, నా భార్య అడిగింది ఒళ్ళోకి పడుతుందా అని, నేను ఇక్కడే కూర్చుంటాను, నా బంగారం మూట నా నా ఒళ్ళో పడాలి. ఈ లోపు ఈ భార్య మాట విని నది ఆ యొక్క ఏదైతే బావిలో ఉందో ఆ బంగారం తోడటానికి వెళ్తుంది. ఎంత తోడినా నీరసం వచ్చి అక్కడే పడుకుంటుంది. ఈ లోపు దొంగలు గమనించి ఆ బావిలో ఉన్న బంగారం తీసుకెళ్ళిపోతుంటారు. తెనాలి రామకృష్ణ అడుగుతాడు, బంగారం ఎత్తుకుపోతున్నారు అని. అంటే కంగారు పడకు, ఎవరికి చెందాలో వాళ్ళకి తప్పనిసరిగా చెందుతుంది అని. ఈ వీరి దొంగలకి ఇంటి యొక్క నూతిలోనే ఇంత బంగారం ఉంది, ఇంట్లో ఇంకా ఎంత బంగారం ఉండి ఉంటుందో అనుకుని ఆ ఇల్లు కూడా దోచేద్దామని మళ్ళీ వెనక్కి వెళ్తారు. వెళ్తే ఈ లోపు భార్య మెరుకు రావడం, ఆ నూతిలో బంగారం లేదని పరిగెత్తుండేది. ఎలవయ్యా నువ్వు ఇక్కడే కూర్చున్నా, ఆ నూతిలో ఉన్న బంగారం కూడా ఎత్తుకుపోయారు, ఒళ్ళు ఎలా పడుతుంది నీకు, ఎవరో దొంగలు ఎత్తుకుపోయారు అని చెప్పి కొబ్బరికాయ ఇచ్చి కొడదాం అనుకుంటే మొగుడు మీదకి విసురుతుంది. అది వెనకాల ఉన్న దొంగల మీదకి పడి ఆ దొంగలు ఆ మూట విసిరేసి అయ్యి బాబోయ్ చచ్చారు రా బాబు అని పారిపోతారు. అయితే ఆ మూట ఎగిరి ఎగిరి ఆ యొక్క భక్తుడి యొక్క ఒళ్ళో పడుతుంది.
అప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, మనం చేయగలిగింది భక్తితో చేయాలి, అసహనం ఉండకూడదు. నేను ఎన్ని పూజలు చేస్తున్నా స్వామి అనుగ్రహం ఎందుకు లభించట్లేదనే క్వశ్చన్ మనకు ఉండకూడదు. మన పని స్వామిని స్మరిస్తూనే ఉండటం, అమ్మని స్మరిస్తూనే ఉండటం. మనం చేయగలిగింది అదే. ఆ భక్తుడు ఎలా అయితే అడిగాడో ఆ ఒళ్ళో కూర్చోవడం జరిగిందో, పడటం జరిగిందో, అలాగా మన ఒళ్ళో కూడా అటువంటి బంగారు మూటలు పడే అవకాశం ఉంది అంత భక్తితో పూజిస్తే. నాయనలారా, అమ్మలారా, ఈ యొక్క ఏదైతే మన కష్టాలు వచ్చినప్పుడు తట్టుకోలేం, అది వాస్తవం. అది మానవ శరీరం ధర్మైతేక అది ఎవరూ భరించలేం. కానీ ఆ స్వామి వారి యొక్క పాదాలు పట్టుకుని కొద్దిగా ఓపిక పట్టినట్లయితే మన సమస్యలకి సరైన పరిష్కారం లభిస్తుంది. ఈ పరిష్కారం లభించలేదని కంగారులో అనవసరంగా ప్రయాసలు పడిపోయి వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళి మోసపోకండి. స్వామి ఉండగా మనం ఎవ్వరూ అక్కర్లేదు మనకి. ఈ చిత్తా నక్షత్రం రోజున చెప్తున్నాను భక్తులారా, ఎప్పుడైతే మీరు ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ రోజు నేను శ్రీపాద వల్లభ యొక్క అనుమతితో చెప్తున్నానని అనుకోండి. మీరు ఎవరైతే ఈ వీడియో చూస్తారో వాళ్ళందరికీ కూడా శ్రీపాద వల్లభ యొక్క అనుగ్రహం పూర్తిగా లభిస్తూ ఈ రోజునే నీ సమస్యలకి పరిష్కారం లభించబోతున్నదని శుభవార్త మీకు తెలియజేస్తున్నాను. మీరు ఏదైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో, లేకపోతే ఏ కళ్యాణం కోసం ఎదురు చూస్తున్నారో, ఆర్థిక సమస్యల కోసం ఎదురు తీరిపోవడం ఎదురు చూస్తున్నారో, ఆ సమస్యలన్నీ తీసుకో తీరిపోవడానికి ఈ చిత్తా నక్షత్రం రోజున స్వామివారు మీ అందరికీ అనుగ్రహం లభిస్తున్నదని తెలియజేస్తున్నాను. అందరూ కూడా ఒక్కసారిగా నాతో పాటు మీరు కూడా చెప్పండి. దిగంబర దిగంబర దత్తా దిగంబర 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 శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతీ దిగంబర. ఓం గం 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 గణపతాయ నమః.